December 6 రోజు నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. మనకు మన ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఈరోజు ఫస్ట్ డే 38 విలేజెస్లో జరుగుతున్నాయి. ఇక్కడ చీమకుర్తిలో నేను, తర్వాత స్థానిక శాసనసభ్యులు విజయ్ కుమార్ గారితో పాటు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. మార్నింగ్ 9 o'clock నుంచి ఈవినింగ్ దాకా ఇక్కడే ప్రతి ఒక్క విలేజ్లో కూడా రెవెన్యూ సిబ్బంది along with other departments, endowment department, అదేవిధంగా ఫారెస్ట్, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్స్, అందరి డిపార్ట్మెంట్తో పాటు ఒక టీం ఇక్కడ ఉంటారు. ప్రజలు ఏదైతే రెవెన్యూ రిలేటెడ్ కంప్లైంట్స్ ఉన్నాయో వారి అర్జీని తీసుకున్న వెంటనే వారికి ఒక అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇస్తాము. ఆ రోజుకు ఆ రోజే ఆన్లైన్లో కూడా దాంట్ని అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇది జనవరి 8 వరకు ఈ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. పబ్లిక్ హాలిడేస్, అదేవిధంగా పబ్లిక్ హాలిడేస్ తప్ప మిగతా అన్ని రోజు కూడా అన్ని విలేజెస్లో కూడా ఇది కంటిన్యూస్గా జరుగుతుంది. దీంట్ని ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయడానికి మండలకు ఒక స్పెషల్ ఆఫీసర్ని కూడా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. సో ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, జిల్లా యంత్రాంగంలో అందరు ఆఫీసర్స్ని కూడా ఈ ప్రోగ్రామ్ని ప్రయారిటీలో తీసుకుని చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలు అందరికీ కూడా మీకున్న రెవెన్యూ ఇష్యూస్ ఏమున్నాక ఈ రెవెన్యూ సదస్సుల్ని మీరు సద్వినియోగం తీసుకుంటూ మీ అర్జీని ఇవ్వండి. ఇది 45 డేస్ లోపులోనే వారికి వీలైనంత వరకు ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఏదైతే మనం చేయగలుగుతామో ఇమీడియట్గా చేసేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి గారు రెవెన్యూ సదస్సులు పెట్టారు. నేను ఈ అవకాశాన్ని, అంటే రెవెన్యూ అఫీషియల్స్ అంతా మన ఊరికి వచ్చి మన ప్రాబ్లమ్స్ తీర్చడానికి వచ్చారు. ఒక విధంగా చెప్పాలంటే ఇది ప్రజల వద్దకు పాలన, రెవెన్యూ పాలన. మీరు ఈ అవకాశాన్ని అందుకొని ప్రతి వాళ్ళు, ఎందుకంటే చిన్న చిన్న సమస్యలు, చాలా వరకు చిన్న సమస్యలు ఏంటిది, మాకు పాస్బుక్లో పేరు ఎక్కలేదు, మా ఫాదర్ చనిపోతే నా కొడుక్కి పేరు ఎక్కలేదు, ఇలాంటి సమస్యలు ఉన్నాయి. దాంతో చిన్న చిన్న సర్వే సమస్యలు, ఇవన్నీ ఇప్పుడున్న అవకాశం రెవెన్యూ సదస్సులో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఇక్కడ అర్జీ తీసుకొని అక్నాలజ్మెంట్ తీసుకొని ఈ పరిష్కారం 45 డేస్లో జరుగుతుంది. అందుకని మీరు దీన్ని అవకాశం, ఈ ప్రజలు అవకాశం తీసుకొని ఈ రెవెన్యూ ప్రాబ్లమ్స్ అన్నీ తీర్చుకొని వచ్చే ఈ 45 రోజుల తర్వాత మన ఊర్లో దగ్గర దాకా ఏం రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఉండకూడదనే ఉద్దేశంతో ఈ సదస్సు జరుగుతుంది.